ప్రపంచంలో ఉన్న అన్ని మతాల్లోకెల్లా ప్రాచీన మతం ఏదైనా ఉందంటే అది హిందూ మతం. అదే సనాతన ధర్మం. భారతదేశంలో హిందువులు ఎనభై శాతం వరకు ఉన్నారు. ప్రపంచ జనాభాలో గనక చూస్తే పదిహేను శాతం మంది హిందువులున్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఎక్కువ మంది పాటించే మతం క్రిస్టియానిటీ. ప్రపంచ జనాభాలో సుమారు ముప్పై ఒక్క శాతం మంది ఈ మతంలో ఉంటే రెండవ అతిపెద్ద మతం ఇస్లాం. సుమారు ఇరవై ఐదు శాతం మంది ఈ మతాన్ని పాటిస్తున్నారు. తరువాత స్థానం హిందూ మతానిది. కానీ ఇండియాలో హిందూ మతానిది ఫస్ట్ ప్లేస్. జనరల్గా మాట్లాడుకుంటే ఇండియాలో ఒక క్రిస్టియన్కి సమస్య వస్తే మరొక క్రిస్టియన్ ఆసరాగా ఉంటాడు. ఒక ముస్లింకి కష్టం వస్తే మరో ముస్లిం వెన్నుదన్నుగా ఉండి తీరుతాడు. అవతలి వ్యక్తి ముక్కు మొహం తెలియనప్పటికీ వాళ్ళ మతస్థులకి అండగా ఉంటారు. కానీ ఒక హిందువుకి కష్టం వస్తే మరొక హిందువు అస్సలు ముందుకు రాడు. ఈ విషయాన్ని కొత్తగా ఇప్పుడు నేనేదో కనిపెట్టి చెప్పట్లేదు, అందరికీ తెలిసిన విషయమే ఇది. నువ్వొక హిందువు అయితే దీనికి కారణం ఏంటని ఎప్పుడైనా కనీసం ఆలోచించావా? నైంటీ నైన్ పర్సెంట్ మంది ఖచ్చితంగా ఆలోచించి ఉండరు. పేరుకేమో మెజారిటీ, మరి కష్టమొస్తేనేమో ఒక్కడు ఉండడు. ఎందుకంటే హిందువుల్లో యూనిటీ లేకపోవడానికి ఫస్ట్ మెయిన్ రీజన్ కులం. కుల వ్యవస్థ ఏ మతంలోనూ లేదు, ఒక్క హిందూ మతంలో తప్ప. హిందూయిజంలో వర్ణాశ్రమ ధర్మం కాస్త రాను రాను కుల వ్యవస్థగా మారింది. ఈ కులాలు మనుషుల్ని ఎక్కడికక్కడ వేరు చేసి పడేశాయి. దాంతో నాది గొప్ప అంటే నాది గొప్ప అని, అధికారం నాకు కావాలంటే నాకు కావాలని ఆధిపత్య పోరాటాలు మొదలయ్యాయి. దాంతో ఈ కులాలు హిందువుల ఐక్యతను దెబ్బతీశాయి. రెండో మెయిన్ రీజన్, క్రిస్టియానిటీలోనూ ఇస్లాంలోనూ మిగతా ఏ మతాల్లో చూసుకున్నా కూడా ఆ మతాలన్నీ చెప్పేది దేవుడు ఒక్కడేనని. క్రిస్టియానిటీకి యెహోవా దేవుడైతే ఇస్లాంకి అల్లా దేవుడు. మిగతా ఎవ్వరూ కూడా దేవుడిగా ఉండడానికి వీల్లేదు. ఆ దేవుడే ఈ సమస్త విశ్వాన్ని, మనుషులని, అన్ని జీవాలని సృష్టించాడని వాళ్ళ మత గ్రంథాల్లో చెప్పబడుతుంది. కానీ హిందూయిజంలో వాళ్ళలాగా దేవుడు ఒక్కడు కాదు. దీంట్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతలున్నారు. ఈ విశ్వాన్ని సమస్తాన్ని సృష్టించింది కూడా ఒక్కరు కాదు, బ్రహ్మ, విష్ణు, శివులు.
అకార్డింగ్ టు HINDUISM, బ్రహ్మ ఈ సమస్త విశ్వాన్ని సృష్టిస్తే విష్ణు ఆ విశ్వాన్ని నడిపించేవాడు, శివుడు నాశనం చేసేవాడు. వీళ్ళనే త్రిమూర్తులని, క్రియేటర్, ఆపరేటర్, డెస్ట్రాయర్ అంటారు. ఈ మెయిన్ త్రీ గాడ్స్లో కూడా ఎవరిని పూజించే వాళ్ళు వాళ్ళకున్నారు. ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే వైష్ణవులు శైవులకి మధ్య అస్సలు పడేది కాదు. వైష్ణవులంటే విష్ణు భక్తులు, శైవులంటే శివభక్తులు. తమ దేవుడు గొప్ప అంటే తమ దేవుడు గొప్పని చాలా ఘోరాలు జరిగాయి. ఇంకా కులదేవతలు, గ్రామదేవతలు, ఎవరి దేవుడు వాళ్ళదే. ఆచార సాంప్రదాయాలు కూడా ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా ఉంటాయి. ఈ కారణాలు కూడా హిందువులు ఒక్కటిగా ఉండకుండా చేశాయి. హిందువులందరికీ ఒకే భాష కాకుండా ప్రాంతాన్ని బట్టి భాషలు మారుతూ వచ్చాయి. హిందూ సమాజం అంతా ఒక్కటి అనుకుంటే దాంట్లో అనేక చీలికలు ఏర్పడ్డాయి. ఒక్కో దేవుడికి ఒక్కో రకం భక్తులు, రకరకాల భాషలు, ప్రాంతాలను బట్టి ఆచార సాంప్రదాయాల్లో మార్పులు, అన్నింటికన్నా మించి కుల వ్యవస్థ. హిందూయిజంలో ఉన్న మరొక దరిద్రం ఏంటంటే ఉన్న దేవుళ్ళు చాలవన్నట్లు మనుషుల్ని కూడా దేవుళ్ళని చేస్తారు. హిందూయిజంలో ఉండే చాలా ఆధ్యాత్మిక కేంద్రాలు మతం సెంట్రిక్గా కాకుండా వ్యక్తి ప్రాధాన్యంగా ఉంటాయి. ఇది ఒక విధంగా మంచిదే, కానీ ఆ వ్యక్తి మతానికి అంతగా హెల్ప్ కాకపోవచ్చు. ఏది ఏమైనా ఇన్ని రకాల కారణాల వల్ల హిందువుల్లో ఐకమత్యం లోపించింది. అది ఎప్పటికీ రాదు కూడా. నా అబ్జర్వేషన్లోకి వచ్చిన కారణాలు ఇవి. మీకేదైనా కొత్త కారణం తెలిస్తే కామెంట్ అండి.